వెల్కమ్ టు ప్రజాప్రకాశం న్యూస్ ప్రకాశం జిల్లా దర్శి మండలం పోతవరం పంచాయతీ పరిధిలోని తిమ్మాయిపాలెం గ్రామంలో మంగళవారం సాయంత్రం నిర్వహించిన మన ఊరు మనసివన్న కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జడ్పీ చైర్మన్ శ్రీమతి బూచేపల్లి వెంకయ్యమ్మ శ్రీమతి బూచేపల్లి నంది నమ్మలు కావడం జరిగింది ఈ సందర్భంగా స్థానిక నాయకులు ప్రజలు అభిమానుల నుండి అపూర్వమైన ఘనమైన స్వాగతం లభించింది ఈ సందర్భంగా స్థానిక గ్రామ మహిళలు ఆనందంతో డాన్సులు వేస్తూ కేరింతలు కొడుతూ ఉంటే అశేష జన నీరాచన నడుమ బూచేపల్లి ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది అనంతరం బూచేపల్లి స్థానిక నాయకులతో కలిసి గడప గడపకు వెళ్లి వచ్చే ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది ఈ ప్రచార కార్యక్రమంలో జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యమ్మ శ్రీమతి నందిని గోను వెంగలరెడ్డి గోను చిన్న నారాయణరెడ్డి ఎడమర కోటిరెడ్డి వైఎస్సార్సీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు shut <laughs> వీటిన్న ఉద్యోగాలు చెప్పేసి కలబోలు మాటలు చెప్పేసి ఎలక్షన్ లో ఓట్లు చేయించుకొని ఎలక్షన్ ఎంతో పేద వాళ్ళందరూ పక్కన పడేసి మళ్ళా ఎలక్షన్ వచ్చేసి చెప్పేసి రకరకాల హామీలు ఇస్తున్నారు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు గారి వాళ్ళ కూటాన్ని ఎవరు నమ్మేదే లేదు చంద్రబాబు అంటే ఒక పోటకం ఒక అబద్ధాల కోడు ఒక వెన్నుపోటు కాడు ఇటువంటి నాయకులు మన రాష్ట్రానికి అవసరం లేదని చెప్పి సభాపతులు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు ఎక్కువ చెప్తున్నాడు ఆయన కదలరాయ పిలిస్తే ఒక కరువు తప్ప లేదు జగన్ వర్షం వస్తుంది కార్యకర్తలు అందరూ వస్తారు నాయకులు అందరూ వస్తారు వాడ కలిసి జగన్ ముఖ్యమంత్రి చేసుకునే భాగంలో ప్రతి ఒక్కరు అడుగులు అడుగు వేస్తున్నారు జగన్ ఇచ్చిన పథకాల్లో ముఖ్యంగా అమ్మఒరి కానీ చేత కానీ ఆశ కానీ ఎన్నో పథకాలు పేదవాళ్ళు కలుగుతున్నాయి కాబట్టి ఈ రాష్ట్రంలో అందరు కలిసి కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా చంద్రన్న ముఖ్యమంత్రి కావడం కోసం ప్రతి ఒక్కరు కోరుకున్నారు కాబట్టి ముఖ్యంగా ఎస్సీల్ కి ఎస్సీల్ కి కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయ విధంగా పేద వాళ్ళందరినీ అభివృద్ధి చేసే నాయకుడు సమన్వయం కలిపించే నాయకుడు సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా చేసే నాయకుడు వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు కాబట్టి మే పదమూడు తేదీ ఎలక్షన్లో లో మీ అమూల్యమైన ఓటు నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చేరెడ్డి భాస్కర్ గారికి పేద కొంతమంది ఓట్లు వేసి వేయించి అఖండ బెజార్టీతో గెలిపించవలసి రాజశేఖర్ గారి అందువల్ల గమనించండి ఇరవై సంవత్సరాల నుంచి మున్సిపల్ గారిని ప్రేమించారు అభిమానించారు అదే రెండు వేల తొంభై రెండు మంచి గెలిపించారు పదవి ఉన్నా పదో లేకపోయినా ఇదే ప్రాంతంలో ఉన్నాం కాబట్టి మళ్ళా వచ్చారు మేమందరూ గెలిపించాలని చెప్పేసి ప్రతి కార్యకర్త కూడా నాకు అండగా ఉన్నందుకు నమస్కారాలు ఈ రాష్ట్రంలో పేదం కోసం ఎస్సీల కోసం ఎస్సీల కోసం మైనార్టీల కోసం రైతు సోదరుల కోసం అది పోరాటం చేసి గత ముఖ్యమంత్రి ఎవరు చేయ విధంగా ఇచ్చిన పథకాలని నవత పథకాలని పది పేదవాళ్ళు ఇంటికి తీసుకొచ్చిన మహానుభావుడు సత్తా ఉన్న ముఖ్యమంత్రి పథకాలు వందకు వంద ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభ